YMG News కి స్వాగతం. కర్నూలు జిల్లా Yemmiganur ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవ రెడ్డి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను రాజకీయాల్లో కింది స్థాయి నుండి ఎమ్మెల్యే వరకు ఎదిగానని, ఇప్పటి వరకు ప్రజాబలంతో ఎన్ని రోజులు రాజకీయాల్లో ఉన్నానన్నారు. వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ ఏం చేస్తాడో నాకు తెలియదు, నేను మాత్రం ఎన్నికల్లో పోటీ చేస్తాను అన్నారు. నా కొడుకును కూడా ప్రజాభిమానం పొంది రాజకీయాల్లో ఎదగాలని కోరుకుంటున్నా అని తెలిపారు.
ప్రజల మధ్యలో ఇన్ని సంవత్సరాలు గడిపినాము. మీ అందరూ నా మీద ఎంతో అనుభవం చూపించినారు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఏ విధంగా నిర్ణయిస్తారో మనకైతే తెలియదు. నిర్ణయిస్తే కంటెస్ట్ చేస్తాము, మళ్ళీ లేకపోతే ఏమైతే తర్వాత ఆలోచిస్తాము. కాబట్టి ఈ సాధికార యాత్ర అంటే సామాజిక సాధికార యాత్ర మనము బాగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము. దీన్ని బాగా చేసి మన యొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఎట్లా అనేది ప్రజల దృష్టికి కూడా తీసుకుపోదామని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు సరే వైసీపీ వచ్చినా గెలిచి అట్లా మావాడు కూడా ప్రజల్లో నుండి వస్తున్నాడు తప్ప పైనుండి ఊడిపడడం లేదు. రేపొద్దున వాడు నా కొడుకు కూడా తాను ప్రజల మనిషి అని నిరూపించుకుంటే రేపొద్దున వాడు కూడా ఎమ్మెల్యే అవుతాడు. కాబట్టి ఇట్లా ప్రజల్లో నుంచి పైకి వచ్చిన వాళ్ళు మేము కానీ, అంటే కింద నుండి పైకి వచ్చినాం, పైనుండి కింద.